హలో అండి, వేసవికాలం అయితే వచ్చేసింది. మనం ఎండలకి రోజుకు ఒక రకం వడియాలు అయితే పెట్టుకోవచ్చు. ఇవాళ మన వీడియోలో మీకు దోసకాయ వడియాలు ఎలా పెట్టాలో చూపిస్తాను. ఇవి ఎంతో టేస్ట్గా క్రిస్పీగా మనకి సంవత్సరం పాటు నిలవ ఉంటాయి. అయితే దీనికోసం అయితే మనం ముందు ఒక 2 డబ్బాలు మినప్పప్పు అయితే నానబెట్టుకోవాలి. మినపప్పును తీసుకుని దాన్ని సరిపడా నీళ్లు పోసుకుని ఒక 4-3 గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఈ పప్పు నానేలోపు మనం 1 కేజీ దోసకాయలను అయితే తీసుకుందాము. పచ్చిగా ఉండాలండి, పండు దోసకాయ ఉండకూడదు. బాగా గట్టిగా ఉన్నవి తీసుకుని 1 కేజీ వీటిని శుభ్రంగా కడుక్కొని తొడిమెలు తీసుకుని కొంచెం ముక్కలు పెద్దగానే కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కట్ చేసుకుంటే మనకి ముక్క కనిపించదు. కొంచెం పెద్దగానే కట్ చేసి పెట్టుకుని ఈ విధంగా అన్ని కాయలను కట్ చేసుకుని దీనికి సరిపడా సాల్ట్ అయితే వేయాలి. ఒక స్పూనే వేసుకుంటే సరిపోతుంది సాల్ట్. ఒక స్పూన్ వేసుకుని బాగా అడుగు పైన కలయబెట్టి పక్కన మూత పెట్టుకోవాలి ఒక 3 గంటల పాటు. మనకు ఆ పప్పు నానేలోపు ఇది కూడా బాగా నానుంటాయండి. ఉప్పేసాం కాబట్టి ఊరుతాయి ఇవి. బాగా అడుగు పైన కలుపుకుని ఒకసారి పక్కన పెట్టుకుంటే మనకి దోసకాయల్లో ఉన్న వాటర్ అంతా కూడాను కిందకి దిగిపోతుంది. ఈ విధంగా కలుపుకుని పక్కనైతే ఉంచుకుందాము ఒక 3-4 అవర్స్. పప్పు అయితే నానిపోతుంది. ఈ విధంగా నానాక మనకి గ్రైండర్లో వేసుకుని మెత్తగా కొంచెం గట్టిగా రుబ్బుకోవాలండి. పిండి పల్చని కాకూడదు. సరిపడా ఒక 10 పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క కూడా నూరి పెట్టుకోవాలి. పిండిని ఈ విధంగా రుబ్బి పెట్టుకున్నాక మనకి దోసకాయ ముక్కల్ని కూడా చూసుకుని ఒకసారి ఈ విధంగా ఊరుంటాయి. సరే, మనం గిన్నె నిండా వేసాము, ఇవి సగానికి అయిపోతాయి మనకి. ఇప్పుడు ఈ పిండి తీసుకుని మనం నూరి పెట్టుకున్న అల్లం పచ్చిమిరపకాయల ముద్ద మనం ఆల్రెడీ దోసకాయ ముక్కల్లో ఉప్పు వేసుకున్నాం కాబట్టి సాల్ట్ ఎక్కువ పట్టదు. జస్ట్ ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఒక స్పూన్ సాల్టు, కొంచెం జీలకర్ర వేసుకుని మనకి తయారైపోయి ఉన్నాయి కదా దోసకాయ ముక్కల్ని, వాటిని గట్టిగా పిండుకోవాలండి, వాటర్ లేకుండా. అందులో అస్సలు వాటర్ ఉండకూడదు మనకి. బాగా ఈ విధంగా గట్టిగా పిండుకుని అన్ని ముక్కల్ని ఈ పిండిలో వేసి కలుపుకోవాలి. ఇవి తినడానికి చాలా టేస్ట్గా ఉంటాయండి. మనకు అచ్చం గుమ్మడి వడియాలాగే అనిపిస్తాయి ఇవి. సంవత్సరం పొడవునా నిలవ కూడా ఉంటాయి. మనకి ఇవి చేసుకోవటం కూడా చాలా ఈజీగా అయిపోతుంది. గుమ్మడి వడియాలంత కష్టం ఉండదు. మనం ఈ వడియాలు కూరల్లో కూడా వేసుకోవచ్చండి. తోటకూర పులుసులో, వంకాయ కూరలో అయితే పాతకాలంలో ఇదివరకు వేసేవాళ్ళు. ఈ విధంగా ముక్కలన్నింటినీ కూడా ఇలాగే వాటర్ అంతా తీసేసి పిండిలో కలుపుకోవాలి. మొత్తం వాటర్ అయితే మనకు అడుక్కి ఇట్లా దిగిపోతుందండి. ఈ వాటర్ని మనం వడపోసుకుని కొంచెం టమాటా వేసుకుని చారు అయితే పెట్టుకోవచ్చు పెట్టుకునేవాళ్ళు. మనకి దోసకాయ వాటరే కాబట్టి పెద్ద ఇందులో పాడయ్యేది ఏం లేదు, బాగుంటుంది చారు పెట్టుకుంటే వాటర్తో. ఈ గింజలన్నీ అయితే వడగొట్టుకోవాలండి అందులో. ఇప్పుడు మనం ఈ మిశ్రమాన్ని అంతా బాగా అడుగు పైన కలుపుకోవాలి, అంతా కలిసేట్టుగా. ఈ విధంగా కలుపుకుని ఒక క్లాత్ మీద కాకుండా, క్లాత్ అయితే మనకి పిండి అతుక్కుపోతుందండి, అది తడిపి తీయాలంటే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. మనకి ఇది కవర్ మీద అయితేనే ఈజీగా వచ్చేస్తాయి. ఒక పాలిథిన్ కవర్ తీసుకుని దాని మీద మనం చక్కగా ఒకటొకటిగా ఒకదానికొకటి అతుక్కోకుండా వడియాలైతే పెట్టేసుకుందాం. ఇలా ఈ విధంగా పిండి అంతా కూడా ఇలాగే పెట్టేసుకుని మనం ఒక రోజు ఎండితే సరిపోతుంది మనకి వచ్చేస్తాయండి తీయటానికి. ఒకరోజు మంచి ఎండగా ఉన్నప్పుడు ఒకరోజు పెట్టి నైట్ అంతా మనం ఇంట్లో కొంచెం గాలి తగిలే చోట పెట్టాలండి. మినప్పిండి కాబట్టి మంచిగా ఎండపోతే స్మెల్ వస్తాయి మనకి. ఒక నైట్ అంతా ఫ్యాన్ వేసి పెట్టుకుంటే మనకి తెల్లారి పొద్దునకి ఇవి ఇట్లా వచ్చేస్తాయి తీయగానే. మనకి ఇబ్బంది ఏం లేదు, సింపుల్గా ఇలా తీయగానే వచ్చేస్తాయి. ఇలా అన్నీ తీసేసుకుని ఒక పళ్ళెంలోకి ఒక 2-3 రోజులు మంచి ఎండలో పెట్టేసుకుంటే మనకి ఇవి గలగలలాడుతూ ఉంటాయండి. ఈ విధంగా మంచిగా ఎండాక మనం తీసుకుని ఇది ఆయిల్లో ఫ్రై చేసుకుని తింటమేనండి. ఎంతో టేస్టీగా ఉండ మనకి దోసకాయ వడియాలు అయితే రెడీ అయిపోతాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Please like, share, subscribe. Thank you.